ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 86, మూడవ భాగం. శూన్య బిందువు అనేది ఒక ఊబి. మహాశివుడి దగ్గర ఓంకార శంఖం అలాగే సుదర్శన చక్రం ఉన్నది. ఈయన కాశీవాసియే గదా. ఈయన నుండి విష్ణుమూర్తి వరంగా సుదర్శన చక్రమును పొందినాడు అని లోక విదితమే కదా. ఈయన కుడి చేతిలో సుదర్శన చక్రం అలాగే ఎడమ చేతిలో మహాపాంచజన్య శంఖము ఉన్నాయి. ఈయన కూడా కాశీలోని మణికర్ణికా ఘాట్ నిర్మితమని, అక్కడ బిందు మాధవుడిగా ఉన్నాడని లోకవిదితమే కదా. దత్తస్వామికి, హనుమంతుడికి, దుర్గాదేవికి కూడా సుదర్శన చక్రం, పాంచజన్య శంఖాలు ఉండటం, వీరంతా కూడా కాశీక్షేత్రం దైవాలుగా అక్కడ ఆవాసం చేయటం లోకవిదితమే కదా. అంతెందుకు, యోగ సాధన అధిదేవత అయిన ఆనంద నిలయ వాసి అయిన సప్తయోగ చక్ర వాసి అయిన సప్తకొండల నివాసి అయిన ఏడుకొండల స్వామి అయిన తిరుపతి వెంకటేశ్వర స్వామి చేతిలో సుదర్శన చక్రం కూడా అలాగే పాంచజన్య శంఖం ఉండటం మీరు గమనించే ఉంటారు కదా. ఈ లెక్కన చూస్తే మనం పూజించే నామదైవాలు కూడా ఈ రెండింటినీ కూడా పొంది శూన్యబ్రహ్మలుగా మారినప్పుడు వీటిని పొందితే మనం మారకుండా ఎలా ఉంటామో ఒక్కసారి ఆలోచించండి. ఖచ్చితంగా మారతాము కదా. అందుకు నిదర్శనమే, ప్రత్యక్ష సాక్ష్యమే ఈ నా సాధనా జీవితమైన ఆత్మకథ అయిన ఈ కపాలమోక్ష గ్రంథమే కదా. ఈ గ్రంథం ద్వారా నేను కూడా ఈ మూడు స్థితులు పొంది ఉన్నాను. ఈ మూడు స్థితులు నేను ఏ విధంగా సంపాదించినానో, దానికి నేను ఏ విధంగా మాయలు మర్మాలు దాటానో మీరు ఈ పాటికే తెలుసుకున్నారు కదా. కపాలమోక్షమును సాధన చేస్తే పొందవచ్చునని, ఈ నా సాధనా జీవితమే మీకు స్ఫూర్తి కావాలని ఈ అనుభవాలతో కూడిన సాధనా ఆత్మకథ అందుకు నిదర్శనం అని గ్రహించండి. సాధనా సాధ్యతే సర్వం సాధ్యం. నాకు కపాలమోక్షం అనేది రాబో కాలంలో కానీ కలగదు. అప్పటిదాకా నాకు వచ్చిన బ్రహ్మాండ చక్ర కృష్ణబిలమునకు ప్రతీక అయిన గండకీ నది విష్ణు సాలగ్రామంతో పాటుగా అప్పటిదాకా నాకున్న వివిధ యోగ చక్రాల యందు వచ్చిన వివిధ దైవిక శిలలైన సాలగ్రామాలకి, లింగాలకి, పంచాయత వస్తువులకి జలములతో అభిషేకం చేస్తూ, పాంచజన్య శంఖంతో ఓంకారనాద అభ్యాసం చేస్తూ, నీలి ఆకాశం కేసి చూస్తూ.
శాశ్వత మరణస్థితి అయిన కపాలమోక్ష ప్రాప్తి కోసం ప్రసన్నవదనంతో పరమ ప్రశాంత స్థితిలో సాక్షిభూతంగా ఆనందరహితంగా అన్నింటియందు స్థితప్రజ్ఞతగా స్పందనారాహిత్యంగా బ్రహ్మతదాకార స్థితిలో శూన్యబ్రహ్మ సాధనా స్థాయిలో సాధన కొనసాగిస్తూ నా సాధనా పరిసమాప్తి నాకు ఇలా ఉంటే అనగా శూన్యబ్రహ్మ స్థితిగా అంటే పరమశూన్యమునందు శూన్యం అవ్వకుండా కేవలం సాక్షిభూతంగా నిశ్చల స్థితి అయిన శూన్యబ్రహ్మగా మిగిలిపోవటం మా యోగమిత్రుడైన జిజ్ఞాసికి నచ్చలేదు. వాడు కూడా కాంతి బ్రహ్మ స్థాయికి చేరుకున్నాడు. శూన్యబ్రహ్మగా కాకుండా శూన్యంలో కలిసిపోవాలని వాడిలో తపన మొదలైంది. దీనిని ఎలాగైనా సాధించాలని, ఇదే అంతిమ సాధనా స్థితి అని వారిలో ఏదో తెలియని కసి పట్టుదల మొదలైంది. ఇక దానితో నేనైతే శూన్యబ్రహ్మగా పరమ ప్రశాంతంగా ఉండిపోతాను. కావాలంటే శూన్యబిందువుగా అనగా శూన్యమునందు లయం అవ్వాలంటే శూన్యం అవ్వాలి అంటే దానికి నీకు నువ్వే ముందుకు వెళ్ళాలని వాడికి నేను చెప్పి ఇంతటితో నేను నా సాధనను శూన్యబ్రహ్మగా ఆగిపోవటం జరిగింది. ఎందుకంటే అరుణాచల రమణ మహర్షి మాటల ప్రకారంగా చూస్తే ఎప్పుడైతే నువ్వు పరమ ప్రశాంత స్థితికి నీ మనస్సు నీ తనువు చేరుతుందో అంతటితో నువ్వు అక్కడ ఆగిపోతే పరమ ప్రశాంత స్థితిని అనగా మోక్షప్రాప్తిని పొందుతారు అని చెప్పిన విషయం నాకు లీలగా గుర్తుకు రావటంతో ఆగిపోవటం జరిగింది. ఇలాంటి నామరూప దైవాలు అందరూ కూడా, పరమగురువులు అందరూ కూడా దేవభూమి అయిన హిమాలయాల యందు శూన్యబ్రహ్మలుగా సాధనాస్థాయికి చేరుకొని పరమ ప్రశాంత స్థితిలో ఉన్నారు. ఇలా వీరందరూ కూడా కారణం లేకుండా ఆగిపోరు. ఆగిపోయారు అంటే ఏదో బలమైన కారణం ఉండి ఉండాలి కదా. లేకపోతే వీరంతా శూన్యబ్రహ్మ స్థాయి నుండి శూన్యబిందువుగా మారిపోయి పరమశూన్యమునందు కలిసిపోయేవారు కదా. అలా కలిసిపోకుండా పరమాత్మ అనే శూన్యబ్రహ్మగా ఎందుకు ఉండిపోతారు అని నాకు స్ఫురణ కలిగింది. దానితో శూన్యబిందువుగా మారడం కన్నా శూన్యబ్రహ్మగానే మిగిలిపోవటం మంచిదనిపించింది. దానితో నేను కూడా శూన్యబ్రహ్మ సాధనా స్థాయి దగ్గర ఆగిపోవటం జరిగింది. కానీ మన వాడైన జిజ్ఞాసికి మాత్రం తాను శూన్యబిందువుగా మారితే వచ్చే కష్టనష్టాలు లేదా లాభం ఏమిటో తెలుసుకోవాలనే ఆలోచన మొదలైంది. దానితో అసలు సాధకులు శూన్యబిందువుగా మారకుండా ఎందుకు మిగిలిపోతున్నారో తెలుసుకోవాలనే ఉద్దేశంతో మేమిద్దరం దీని మీద పరిశోధన చేయడం ఆరంభించాము.
అప్పుడు మాకు శూన్య బిందువుగా మారాలి అంటే సాధకుడికి ఎడమ చేతిలో పట్టుకొని దక్షిణావృత శంఖం, అలాగే సుదర్శనా చక్రాల మాల లేదా విష్ణు సాలగ్రామాల మాల రావాలని తెలుసుకున్నాము. దానితో ఈ మూడు వస్తువులు ఎవరైనా పొందినారా అని తెలుసుకోవాలని నామరూప దైవాల మీద పరిశోధన చేయటం మొదలుపెట్టినాము. అప్పుడు కానీ అసలు విషయం తెలియరాలేదు. అది ఏమిటంటే, వీరందరూ ఎడమ చేతిలో ఉంటే శంఖాలన్నీ కూడా కుడి చేతితో ఊదే దక్షిణావృత శంఖాలని తెలిసింది. అంటే వీరందరూ కూడా కుడి చేతి శంఖాలు ఎడమ చేతిలో పట్టుకున్నారు అని తెలిసేసరికి మా బుర్రలు తిరగటం మొదలైంది. అంటే ఎడమ చేతితో ఊదే శంఖాలు లభించలేదని అర్థం అయ్యింది. వామ్మో అనుకొని ఇంటర్నెట్లో ఇలాంటి ఎడమ చేతి వాటం శంఖాలు ఉన్నాయేమో అని వెతకటం ప్రారంభించాను. ఎక్కడా కూడా లభించలేదు, కనిపించలేదు. కేవలం కుడి చేతి వాటం ఉన్న శంఖాలు మాత్రమే కనిపించాయి. ఎడమ చేతి శంఖాలు అనగా దక్షిణావృత శంఖాలు ఉన్నాయి, కానీ ఇవి ఊదటానికి రంధ్రాలు లేవు. ఉన్న ఈ శంఖాలు కూడా పనికిరాకుండా పోయినాయి. దానితో ఎడమ చేతి వాటం శంఖాలు ఎవరి దగ్గర లేదా అని పరిశోధన చేస్తూ ఉండగా మా దృష్టి యందు అనుకోకుండా ఆభరణాలు వస్త్రాలు లేని పాండురంగడి నగ్న విగ్రహమూర్తి మీద పడింది. విచిత్రంగా ఆయన చేతిలో ఎడమ చేతి వాటం ఉన్న వామావృతం శంఖం పట్టుకొని కుడి చేతిలో తొడిమి ఉన్న సహస్రకమల పద్మమును పట్టుకొని ఉన్నట్లుగా కనిపించేసరికి ఆనందానికి అంతులేదు. కారణం, విశ్వసృష్టిలో తప్పనిసరిగా ఎడమ చేతితో ఊదే శంఖం ఉన్నదని మాకు అర్థం అయ్యింది. మరి ఈయన సాధన ఎందుకు పూర్తి కాలేదు అంటే వీరికి సుదర్శన చక్రమాల రాలేదని గ్రహించాము. వీరికి మాలగా నడుము చుట్టూ బిల్వపత్ర మాల ఉన్నట్లుగా కనపడుతోంది. అలాగే చిదంబర దక్షిణామూర్తికి అయిన ఆకాశలింగమూర్తికి కూడా బంగారు బిల్వపత్రముల మాల ఉంటుంది. అంటే వీరిలో కొందరికి సుదర్శనమాల లభించకపోవటం వలన శూన్యబ్రహ్మలుగా మిగిలిపోయారని గ్రహించాము. శంఖాలు దొరికిన సాలగ్రామాల మాల దొరకలేదని తెలుసుకున్నాము. ఇదిలా ఉంటే 2016లో 5 కేజీల బంగారం, 27 ఉన్న 2 పెద్ద సాలగ్రామాల మాలలు తిరుపతి వెంకటేశ్వర స్వామికి బహుమతిగా ఎవరో భక్తుడు ఇచ్చారని తెలుసుకున్నాము. మరి ఈయన ఎందుకు శూన్యబిందువు కాలేకపోయారు అని విచారణ చేస్తే వీరికి సుదర్శన మాలలు ఉన్నాయి, కానీ ఎడమ చేతిలో ఊదే శంఖం బదులుగా ఎడమ చేతితో కుడి చేయితో ఊదే శంఖం లభించటం జరిగిందని నాకు అర్థం అయ్యింది.
శంఖాలు వస్తే సుదర్శనామాల రావటం లేదు, సుదర్శనామాల వస్తే శంఖాలు రావటం లేదు. వారి సాధన స్థాయి శూన్యబ్రహ్మ దగ్గర ఆగిపోయినారని నాకు స్ఫురణ కలిగింది. ఈ విషయాలన్నీ కూడా మా జిజ్ఞాసితో చెప్పేసరికి ఏడుపు మొదలుపెట్టినాడు. ఎందుకంటే వాడికి సాధన ఆరంభంలో శ్రీశైల క్షేత్రమునందు ఎడమ చేతితో ఊదే దక్షిణావృత శంఖం లభిస్తే దానిని 3 సార్లు శంఖనాదం చేసి అమ్మవారికి కానుకగా ఇచ్చినాడని తెలిసింది. అలాగే సాధన అంతిమ స్థితిలో ఉన్నప్పుడు అనుకోకుండా చార్ధామ్ యాత్ర చేయటం వలన ఆపై ముక్తినాథ్ క్షేత్రంకి వెళ్తే అక్కడ వీడికి ఒక సాధువు కనిపించి 12 సుదర్శనా చక్రాలు మాల ఉన్న 7,000కి అమ్ముతానని వీడికి ఇవ్వటం, వీడి దగ్గర డబ్బులు ఉన్నా కూడా దీనిని కొనకుండా వెనక్కి తిరిగి రావటం జరిగిందని, తనకి 2 వస్తువులు కూడా లభించాయని, కానీ తనకున్న అవివేక బుద్ధి వలన, తనకున్న అవివేకం వలన వాటిని జారవిడుచుకున్నానని, లేదంటే శూన్యబ్రహ్మగా కాకుండా శూన్య బిందువుగా ఈపాటికే ఈ పరిశోధనను బట్టి చూస్తే ఈ 2 దైవిక వస్తువులు ఉంటే మారిపోయే వాడిని కదా అని ఏడుపందుకున్నాడు. నిజమే కదా, ఈ 2 వస్తువులు పొంది ఉంటే కథ మరోలా ఉండేది. అందుకు నేను మౌనం వహించాను. ఎందుకంటే అప్పటికే నా దగ్గరికి మహాశంఖం అలాగే ఈ మధ్యనే సుదర్శన శాలిగ్రామ మాల వచ్చినాయని మీరు తెలుసుకున్నారు కదా. అలాగే ఈ విశ్వంలో ఈ దైవిక వస్తువులు పొందినవారు ఎవరైనా ఉన్నారా అని గ్రంథాలు పుస్తకాలు తిరగేస్తుంటే మా ఇద్దరికీ మార్కండేయుడి జీవిత చరిత్ర గ్రంథం లభించింది. అందులో ఈయన కూడా కల్పాంతమందు జరిగే జలప్రలయానికి గురవుతాడు. సముద్రంలో తానొక్కడే కొన్ని కోట్ల సంవత్సరాల పాటు మునకలు వేస్తూ పైకి తేలుతూ ఉంటాడు. తన చుట్టూ నీళ్లు తప్ప మరి ఏ ఇతర వస్తువు కానీ జీవి కానీ లేదని, తను ఒక్కడే ఉన్నాను అని జ్ఞానస్ఫురణ కలగటంతో భయంతో, ఆవేదనతో, ఆర్తితో బాధగా అరుస్తూ కొన్ని కోట్ల సంవత్సరాలు మహాసముద్రంలో మునకలు వేస్తూ గడుపుతూ ఉంటాడు. చిట్ట చివరికి ఈయనకి అంతిమంగా వటపత్రసాయి బాలకృష్ణుడు ఒక రావి ఆకు మీద పడుకొని ఉన్నట్లుగా కనిపించటంతో వెంటనే తనని రక్షించమని అడగటంతో ఈయన వెంటనే వీరిని తన శ్వాస ద్వారా తన శరీరం లోపలికి తీసుకొని అలా తీసుకోవటం ఏకకాలంలో జరిగిపోతాయి. అప్పుడు శ్రీ బాలకృష్ణుడు కడుపులోనికి వెళ్ళిన మార్కండేయుడికి లోపల లోపల ఉన్న అనేక కోట్ల కోట్ల భువన మండలాలలో ఒక బ్రహ్మాండంలోని భూమి యందు తను ఆవాసం చేసిన ఆశ్రమం కనిపించేసరికి తిరిగి ఆయన తన ఆశ్రమంలోనికి చేరుకోవటం జరిగిందని ఈ కథాంశం. అంటే ఈ లెక్కన చూస్తే శూన్య బిందువు అనేది ఒక ఊబి. దానిలో పడి మునిగిపోకుండా 12 సంవత్సరాల పాటు ప్రాణాలతో సహనంగా, ఓర్పుగా, నేర్పుగా ఈ ఊబి ఒడ్డును పట్టుకొని ఉంటే కానీ ఆ సాధకుడు శూన్య బిందువుగా మారడు. అప్పుడు గాని శూన్యంలో కలవడు. ఒకవేళ ఊబిలో కూరుకొని ప్రాణాలు పోతే తిరిగి పునర్జన్మ పొందే అవకాశాలు ఉన్నాయి. లేదంటే తట్టుకోలేకపోతే ఊబి నుండి బయట పడవేయటానికి శూన్యబ్రహ్మగా పాండురంగడు ఉంటాడు. బయటపడితే యథావిధంగా శూన్యబ్రహ్మ పదవి ఉండనే ఉంటుంది కదా. అదే ఇందులో కూరుకొని పోతే ప్రమాదం అని, పునర్జన్మ కలుగుతాయని, లేదా ఊబిలో ప్రాణాలతో పాటు 12 సంవత్సరాల పాటు ఉండగలిగితే, అనగా 1,20,00,000 సంవత్సరాల పాటు, అనగా ఒక మన్వంతర కాలం పాటు ఉంటే గాని శూన్యబిందువుగా మారలేడని నాకు స్ఫురణ కలిగింది. అప్పుడే గాని శూన్యంలో కలిసిపోడు. మరి అప్పటిదాకా ఊబి వంటి శూన్య బిందువులో ఉండటం ఎన్నటికీ సాధ్యం కాదని నామరూప దైవాలు తెలుసుకొని, అలాగే పరమగురువులు తెలుసుకొని, అయితే రాజు లేదంటే సేవకుడు, అనగా అయితే శూన్యంలో కలిసిపోవటం లేదంటే జీవాత్మకు మారే ప్రమాదం ఉన్నదని గ్రహించటంతో, కాబట్టి శూన్యబ్రహ్మగా పరమాత్మగా ఆగిపోవటం మంచిదని గ్రహించటంతో వీరంతా విశ్వాత్మగా మారి శూన్యంలో కలిసిపోకుండా మిగిలిపోయినారని నాకు స్ఫురణ అవ్వడంతో, ఇదే విషయం మన జిజ్ఞాసికి చెప్పడంతో అప్పుడు వాడు తన చేతి సంచిలో నుంచి తనకి మళ్ళీ కన్యాకుమారి క్షేత్రం నుంచి వచ్చిన ఎడమ చేతితో ఊదే శంఖమును, అలాగే గండకీ నది నుంచి వచ్చిన సుదర్శన చక్రమును, మాలను మరియు సుదర్శన సాలగ్రామాలు బయటకు తీస్తూ ఉంటే ఆశ్చర్యం వేసింది. అంటే తనకి ఈ వస్తువులు వచ్చినా కూడా తను శూన్యబిందువు అనే ఊబిలో పడకుండా ఈ ఊబి ఒడ్డున శూన్యబ్రహ్మగా, సాక్షిభూతంగా, బ్రహ్మతదాకార స్థితిలో ఆనందరహితంగా, స్థితప్రజ్ఞతగా ఉండిపోవాలని కృతనిశ్చయంతో ఉన్నాడని నాకు అర్థం అయ్యింది. ఇలా వచ్చిన ఈ వస్తువులను తన అంతిమ కాలంలో తన ఆవాస క్షేత్రమైన కాశీయందు నిమజ్జన చేయాలని, అలాగే మా ఇద్దరి శరీరాలు కూడా ఈ నదిలో నిమజ్జనం చేసుకోవాలని కృతనిశ్చయంతో ఉన్నామని ఈ పాటికే మీరు గ్రహించే ఉంటారు.
దానితో ఇప్పటికీ 32 కపాలాలు విభేదనం జరిగి ఇక కాశీక్షేత్రం మరణంతో మిగిలిన 3 విభేదనం అవడంతో మొత్తం 35 కపాలాలు విభేదనం చెంది శూన్య బ్రహ్మగా ఆకాశ శరీరంతో త్రస్యరేణువు పరిమాణంలో ఏకమూల కపాలముగా బ్రహ్మకపాలం మిగిలిపోవటంతో మా ఇద్దరిలోనూ ఇదే జరుగుతుందని గ్రహించాము. కాబట్టి మీరందరూ కూడా మీ మనస్సు మీ తనువు కూడా పరమ ప్రశాంతత స్థితి పొందితే అంతటితో మీరు శూన్యబ్రహ్మ సాధనా స్థాయికి వచ్చినట్లేనని, అంతటితో శాశ్వతంగా అక్కడే శూన్యముగా దైవాలుగా పరమ గురువులుగా అందరికీలాగా మాకులాగా మీరు కూడా ఆగిపోతారని, తద్వారా పరమ ప్రశాంతత అనే కపాలమోక్ష స్థితిని పొందుతారు అని ఆశిస్తూ ఆశీర్వాదం ఇస్తూ ఆశీర్వదిస్తూ సాధనా సాధ్యతే సర్వం సాధ్యం. నేనేమో శూన్య బిందువు వద్ద శూన్యబ్రహ్మగా సాధనా స్థాయిలో 33వ బ్రహ్మకపాలం చూపించిన కామగుణ దృశ్యాలకు ప్రపంచమునకు స్పందించటంతో 1000 మంది బ్రహ్మల్లో 477వ శబ్దబ్రహ్మగా మిగిలిపోవడం జరిగితే, అదే జిజ్ఞాసి అయితే తన 33వ బ్రహ్మకపాలం చూపించిన సంపూర్ణ జ్ఞానదృశ్య ప్రపంచమునకు స్పందించటంతో 480 కాంతి బ్రహ్మగా మిగిలిపోవటం జరిగింది. ఇదంతా కూడా గత జన్మలో కోట్ల కోట్ల సంవత్సరాల నుండి జరుగుతున్న రికార్డు దృశ్యమే. ప్రతిసారి మేమిద్దరం శబ్దబ్రహ్మగాను వాడు కాస్త కాంతి బ్రహ్మగాను మిగిలిపోతూనే వస్తున్నాము. కానీ ఈసారి ఈ జన్మ సాధన వలన అంతిమ సాధనా స్థితి అయిన బ్రహ్మరంధ్రంలోని బ్రహ్మాండ చక్ర కృష్ణబిలంలో మేము ప్రవేశించి శూన్యబ్రహ్మలు కాస్త శూన్య బిందువునందు సంపూర్ణంగా మా పంచ శరీరాలను తునాతునకలు చేసుకుంటూ అందులో లయం చేయటం జరిగింది. కాకపోతే శూన్య బిందువుగా మారవలసిన మేము శూన్య బిందువులలో శూన్య బ్రహ్మగా త్రస్యరేణువు పరిమాణంలో లయం చెందటం జరిగిందని గ్రహించండి. అంటే మేము శూన్యంలో శూన్య బిందువుగా, అనగా నేనేమో జ్ఞానశూన్య బ్రహ్మగా, మనవాడేమో జ్ఞానమును పంచే శూన్య బ్రహ్మగా పరమశూన్యంలో శూన్య బిందువులో ఉన్నామని గ్రహించండి. కాకపోతే మేమిద్దరం కూడా శూన్య బిందువులో శూన్య బ్రహ్మలా ఉన్నాం, కానీ శూన్యం కాలేకపోయాము.
అయి ఉంటే కథ మరోలా ఉండేది. అవకాశం ఉన్నా కూడా మేము సాహసం చేయలేకపోయాము. ఎందుకంటే జయం పొందితే శూన్యం అవుతాం, లేదు అంటే అపస్మారక స్థితి పొంది మాయాస్వరూప జీవాత్మ అవుతాం. కథ మళ్ళీ మొదటికి వస్తుంది. ఈ భయం వలనే 36 మంది శూన్యబ్రహ్మలు అనగా 36 కోట్ల దైవస్వరూపాలుగా ఉన్నారు. వీరిలో మేం కూడా ఉన్నాం. కాకపోతే వారి రికార్డు దృశ్యాలు తిరుగుతాయి, ఇక నుండి మావి తిరగవు. అంటే మేము కాస్త కృష్ణబిలంలాగా కొన్ని కోట్ల కోట్ల సంవత్సరాలకు అంతరించిపోతుంది. ఎలా అంటే మిగిలిన వారంతా కూడా బ్రహ్మాండ చక్ర కృష్ణబిలం బయట ఉంటే నేను ఇన్నాళ్ళు అలాగే బయట ఉండి ప్రస్తుతం సాధనా జన్మలో ఈ కృష్ణబిలమునందు ప్రవేశించి మా 4 సాధనా శరీరాలను 32 కపాలాలను నాశనం చేసుకొని శూన్యబిందువునందు త్రస్యరేణువు పరిమాణంలో 4 కపాలాలు ఉన్న ఆకాశ శరీరంతో నిశ్చల స్థితిలో ఉండిపోయినాము. బతికున్న శవంలాగా మారిపోయాము. అంటే మా కృష్ణబిలం నందు ఈ స్థితి అంతరించిపోయేదాకా ఈ స్థితి ఉంటుంది. దీనికి 10 లక్షల billion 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 ఇలా మొత్తం 11 బిలియన్ కోట్ల సంవత్సరాలు పడుతుంది. కాకపోతే మా రికార్డు దృశ్యాలు, రికార్డు విషయాలు అంతరించిపోయాయి. మా 4 శరీరాలు అంతరించిపోయాయి. 36 కపాలాలలో 32 కపాలాలు అంతరించిపోయాయి. నా ఒక ఆకాశ శరీరం కూడా బతికున్న శవమై మరణించిన స్థితి పొందింది. ఉన్నా లేనట్లే. ఎందుకంటే వాడు కోమాలో ఉన్నవాడు ఎప్పటికైనా మరణం పొందుతాడు కదా. అప్పటిదాకా వాడు బతికున్న శవమే కదా. మా సాధన ప్రస్తుత పరిస్థితి కృష్ణబిలం అంతరించినట్లుగా ఇప్పుడు మేము రాబో కాలంలో కూడా తప్పకుండా అంతరించిపోతాము. అప్పటిదాకా మేము ఉన్నా లేనట్లే. చచ్చిన పామును చూసి పాము బతికే ఉన్నది అని అనుకోవటమే ప్రస్తుతం మా ఇద్దరి సాధనా జీవితాలని మీరు ఈపాటికే గ్రహించి ఉంటారు. ఇంతకీ నేను ఎవరిని అనే సందేహం నాకు కలిగింది. మరి దీని సమాధానం మీరు తెలుసుకోవాలని ఉందా? అయితే దానికి మీరు ఏం చెయ్యాలో మీకు తెలుసు కదా. శుభం భూయాత్.